హలో చిల్డ్రన్, ఈరోజు నేను మీకు చెప్పబోయే కథ సమయస్ఫూర్తి. రామాపురం అనే గ్రామానికి ఆనుకుని ఒక పెద్ద చిట్టడవి ఉంది. ఒకరోజు ఒక వేటగాడు అడవికి వెళ్తూ తన పెంపుడు కుక్కను కూడా వెంట తీసుకొని వెళ్ళాడు. ఆ కుక్కకి ఒక కుందేలు కనిపించింది. అడవి మధ్యలో కనిపించిన ఆ కుందేలును చూడగానే కుక్క వేటాడే ప్రయత్నంలో దారి తప్పిపోయింది. కుందేలు తెలివిగా కుక్క బారి నుంచి తప్పించుకుంది. ఇంతలో ఒక పులి అడుగులో అడుగులు వేసుకుంటూ అటువైపుగా రావడం గమనించి బిత్తరపోయింది. కుక్క కాస్త ఎక్కువగా భయపడింది కానీ వెంటనే తేరుకొని ఒక ఉపాయం ఆలోచించింది. పక్కనే ఉన్న ఎముకల కుప్పలోంచి ఒక దాన్ని తీసుకొని నోటితో పట్టుకుంది. కుక్క తెలివిగా పులికి వినిపించేలాగా గట్టిగా ఇలా మాట్లాడింది.
అబ్బా, పులి ఎముకల్లోని గుజ్జు ఎంత కమ్మగా ఉందో! ఇంకొక పులి దొరికితే బాగున్ను, చక్కగా కడుపు నిండా తింటాను అంటూ దవడలు కరకరలాడించింది.
వెనుక నుంచి వస్తున్న పులి ఆ మాటలు విని చాలా భయపడింది. అటు నుంచి అటే పారిపోయింది. కుక్క నాటకమంతా అక్కడ చెట్టు మీదే ఉన్న ఒక టక్కరి కోతి చూసింది. అప్పుడు కోతి మనసులో ఇలా అనుకుంది. పులికి అసలు విషయం చెప్తే పులికి దగ్గరయ్యి మనకు ఏం కావాలంటే అది తినొచ్చు అని కోతి మనసులో అనుకొని పులిబావ దగ్గరకు పరిగెట్టింది. అతి కష్టం మీద పులి వద్దకు వెళ్ళి వేట కుక్క పన్నిన పన్నాగాన్ని వివరించింది. దాంతో పట్టరాని కోపంతో, అంత జరిగిందా, ఇప్పుడు చూడు
ఆ కుక్కకు ఏ గతి పట్టిస్తానో అంటూ ఆ టక్కరి కోతిని వీపు మీద ఎక్కించుకొని మళ్ళీ కుక్క వైపు పరుగులు తీయసాగింది.
వేగంగా తన వైపే వస్తున్న పులిని, దాని మీద ఉన్న కోతిని చూసి జరిగిందేమిటో ఊహించింది కుక్క. ఇక పారిపోయి ప్రాణాలు దక్కించుకునే అవకాశం లేకపోవడంతో కుక్క మరొక ఉపాయం ఆలోచించింది. కుక్క అక్కడే కూర్చొని పులికి వినబడేటట్టు గట్టిగా ఇలా మాట్లాడింది. ఇంకొక పులిని తీసుకురమ్మని ఆ టక్కరి కోతికి చెప్పి అరగంట అయ్యింది, ఇంకా రాలేదు. నాకేమో బాగా ఆకలి వేస్తుంది. రాని, ముందు దాని భరతం పడతా అంటూ కోపం నటించిందా కుక్క.
ఆ మాటలు విన్న పులి దాని మీద కూర్చున్న కోతిని గట్టిగా విసిరికొట్టి భయంతో వెనక్కి పారిపోయింది. తన సమయస్ఫూర్తికి లోపలే పొంగిపోయింది ఆ కుక్క. పులి తెలివి తక్కువతనాన్ని చూసి మనసులోనే నవ్వుకుంది కుక్క.
హమ్మయ్య, మరలా ఇక్కడికి పులి వచ్చేలోపే జాగ్రత్తగా ఇక్కడ నుంచి తప్పించుకోవాలి అని అనుకొని కుక్క అక్కడి నుంచి ఊరిలోకి వెళ్ళిపోయింది.
Thank you పిల్లలు. ఈ కథ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.